ఏం చేస్తున్నావు ayansh? ఫోను ఎందుకు కిందేసావు? ఎవరి ఆ ఫోన్స్? నాన్నవా? రెండు నాన్నవే, టూ నాన్నవే. సరే. ఎవరమ్మా? ఆద్య ఉందా ఫోన్లో? సరే సరే. ఏం చేస్తుంది ఆద్య అక్కడ? స్పెట్స్ పెట్టుకుందా? మరి వన్ ఇవ్వు నాన్న, వన్ ఉంది కదా నీకు, వన్ పాపకి వన్ నీకు. ayansh నో, చేరొకటి నీకు ఒకటి ఉంది కదా, అది పాపకి. ayansh నీకు ఇక్కడ ఉంది రాననా, దా ఇద్దా ఇక్కడుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు ఆద్య? నీకు ఇచ్చాడు కదా వాడు, నువ్వు తీసుకున్నావు కదా. ayansh వన్ ఇవ్వు నాన్న పాపకి. అవును నాన్నవే, ఒకటి ఇవ్వు, ఒకటి ఇవ్వు నాన్న. కన్నయ్య వన్ ఇవ్వు. దాచావా? ఎక్కడ దాచావు? అద్దో అన్న అక్కడ దాచాడంట, తెచ్చుకో వెళ్ళి. నాన్న ఉన్నాడు వాడు, అద్దో టీవీ వెనుక దాచాడు మా, తెచ్చుకోపో. టీవీ వెనుక దాచిపెట్టాడు అన్న. వన్ ఇవ్వు మా. సరే అదంటే తీసుకో ఆద్య, ఏదో ఒకటి ఇస్తున్నాడు కదా వాడు. దాచిపెట్టాడా? ఇప్పుడు ఇచ్చాడు కదా, ఆడుకో. కుక్కు కాదయ్యా ayansh, నొక్కు అన్న నొక్కమంటున్నాడమ్మా. కుక్కు కాదు, నొక్కాలా?
ఎందుకు మా? అది నాన్న ఫోన్ నాకు రాదు. నాన్న ఫోన్ నాకు రాదు.